ఆ బిడ్డ తనది కాదని కావ్య కుటుంబానికి తేల్చి చెప్తుంది. అయితే పాప ఏడుపు విన్న కావ్య మనసు కరుగుతుంది. వెంటనే పాపను తీసుకుని పాలు పడుతుంది. దాంతో దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఆనందపడతారు. అయితే ఆ బిడ్డ తనకు పుట్టిన బిడ్డ కాదని కావ్య మరోసారి తేల్చి చెప్తుంది. మరోవైపు మినిస్టర్ దగ్గరకు వెళ్లిన రుద్రాణి జరిగింది మొత్తం చెప్తుంది. మనం చాలా జాగ్రత్తగా ఉండాలంటూ ధర్మేంద్రకు హితవు పలుకుతుంది. నా భార్య ఆనందం కోసం ఏం చేయడానికైనా సిద్ధమే అంటూ మినిస్టర్ చెప్తాడు. అక్కడితో గత ఎపిసోడ్ ముగిసింది. ఇక గురువారం అనగా జనవరి ఇరవై రెండవ తారీఖు ఏమైందో చూద్దాం. కావ్య తన చేతుల్లో ఉన్న పసిపాపను ఆడిస్తూ గార్డెన్లో కూర్చోనుంది. కానీ ఆమె కళ్లల్లో ఏదో పోగొట్టుకున్నానన్న ఆవేదన కనిపిస్తూ ఉంటుంది. అది చూసిన అపర్ణ, ఇందిరాదేవిల మనసు కలవరపడుతుంది. రాజ్, మనం మన కోణంలోనే ఆలోచిస్తున్నాం, కానీ కావ్య ఎందుకంత బలంగా ఈ పాప తనది కాదంటోంది? ఒక్కసారి ఆమె కోణంలో కూడా ఆలోచించు అని అపర్ణ కోరడంతో రాజ్ మౌనం వీడాడు. అమ్మా, కళావతికి తన బిడ్డని లోకానికి చూపించడం ఒక పెద్ద కల. ఆ ఆనందాన్ని అనుభవించాల్సిన సమయంలో అసలు ఆ బిడ్డే తంది కాదని అంటోందంటే దాని వెనుకేదో బలమైన కారణం ఉండే ఉంటుంది. నాకు కూడా తను చెప్పేదాంట్లో నిజం ఉందేమో అనిపిస్తోంది. కానీ డాక్టర్లతో వాదించాలన్నా, హాస్పిటల్ని నిలదీయాలన్నా మన దగ్గర ఆధారాలు ఉండాలి కదా. ధైర్యం చేసి అడిగినా డాక్టర్లు ఒప్పుకోరు, చాలా పెద్ద గొడవ అవుతుంది అనంటాడు రాజ్. సరిగ్గా అప్పుడే అప్పు ఒక సలహా ఇస్తుంది. అక్కపడుతున్న బాధ ముందు ఏదీ పెద్దది కాదు బావా. చట్టప్రకారం మనం పాపకు డిఎన్ఏ టెస్ట్ చేయిద్దాం. అప్పుడే మన మాటలకు ఒక విలువ ఉంటుంది. కోర్టు కూడా సాక్ష్యాధారాలనే నమ్ముతుంది అని అంటుంది. అప్పు నోట డిఎన్ఏ టెస్ట్ అన్న మాట రాగానే పక్కనే ఉన్న రాహుల్, రేఖల గుండెలు ఆగిపోయినంత పనవుతుంది. నిజం ఎక్కడ బయటపడుతుందోనన్న కంగారు వారి ముఖాల్లో కనిపిస్తుంది. కానీ కుటుంబ సభ్యులంతా అప్పు మాటను సమర్థిస్తారు. అవును, టెస్ట్ పాజిటివ్ వస్తే కావ్య మనసు మారుతుంది, నెగటివ్ వస్తే మనం పోరాడడానికి ఆధారం దొరుకుతుంది అని నిర్ణయించుకుంటారు. కావ్య నొప్పించే బాధ్యత స్వప్న రాజుకు అప్పగిస్తుంది. కావ్య నొప్పించడానికి వచ్చిన రాజుకు ఆమె అనేక ప్రశ్నలు వేస్తుంది. మీరు నా మీద నమ్మకంతో వచ్చారా, లేక ఇంట్లో వాళ్ల బలవంతం మీద వచ్చారా అని రాజును కావ్య సూటిగా అడుగుతుంది. కళావతి, ప్రతి మాటను వేరే కోణంలో చూడకు. నీ మాటల్లోని నిజాన్ని నిరూపించడానికే నేను ప్రయత్నిస్తున్నాను. మనకు తెలియకుండానే ఏదో పెద్ద నష్టం జరిగింది. దాన్ని సరిదిద్దాలంటే మనకు సాక్ష్యం కావాలి. అందుకే డిఎన్ఏ టెస్ట్ చేయించుకుందాం అనంటాడు. డిఎన్ఏ టెస్ట్ అనగానే కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నా మాట మీద మీకు నమ్మకం లేదా? ఒక తల్లి తన బిడ్డను గుర్తుపట్టలేదా? నా బిడ్డ స్పర్శ నాకు తెలుసు. ఈ పాప నాది కాదని నా ఆత్మ చెబుతూ ఉంటే అది మీకు అనుమానంగా కనిపిస్తోందా అని కావ్య కన్నీళ్లు పెట్టుకుంటుంది. రాజ్ ఆమెను ఓదారుస్తూ, ఇది అనుమానం కాదు, అక్షర సత్యమని నిరూపించడానికి మనం వేస్తున్న తొలి అడుగు. నువ్వు అంగీకరిస్తేనే మనం డాక్టర్లను నిలదీయగలం అని అనడంతో కావ్య భారంగా తల ఊపి ఒప్పుకుంటుంది.
మరోవైపు కావ్య డిఎన్ఏ టెస్ట్ కు సిద్ధమైందన్న వార్త రుద్రాణి మినిస్టర్ కు చెప్తుంది. అది వినగానే ధర్మేంద్ర ఒక్కసారిగా షాక్ గురవుతాడు. బిడ్డల్ని మార్చాం కానీ ఆ కుటుంబాన్ని నమ్మించలేకపోతున్నాం. ఆ కావ్య తెలివితేటలు చూస్తూ ఉంటే భయం వేస్తోంది అని ధర్మేంద్ర ఆందోళన చెందుతాడు. రుద్రాణి వెటకారంగా నవ్వి, నీ భార్యకు పుట్టిన బిడ్డ త్వరలోనే చనిపోతుందని నీకు తెలుసు. ఆ నిజాన్ని దాచడానికే కదా నువ్వు బిడ్డల్ని మార్చావు. ఒకవేళ టెస్ట్ రిపోర్ట్స్ బయటకొస్తే నీ భార్య తట్టుకోగలదా? నీ పదవి ఏమవుతుంది అని మినిస్టర్ను హెచ్చరిస్తుంది. నేనిదంతా నా భార్య సంతోషం కోసమే చేశాను. ఆమె కోసం ఎంత దూరమైనా వెళతాను అని ధర్మేంద్ర గట్టిగా చెప్తాడు. అందుకు రుద్రాణి, నీ ప్రేమ ఈ దుగ్గిరాల కుటుంబాన్ని నాశనం చెయ్యాలన్న నా పగ గెలవాలంటే నువ్వీ టెస్ట్ ఆపాలి లేదా రిపోర్ట్స్ మార్చాలి అని ప్లాన్ ఇస్తుంది. మరుసటి రోజు ఉదయాన్నే డాక్టర్ వచ్చి కావ్య దగ్గర బ్లడ్ శాంపిల్స్ తీసుకుంటారు. ఆ సమయంలో కావ్య రాజ్తో ఒక్కటే మాట చెప్పింది. రిపోర్ట్స్ ఎలా వచ్చినా నేను కట్టుబడి ఉంటాను. ఎందుకంటే నాకు తెలుసు ఈ పాపకు నాకు ఏ సంబంధం లేదని తేలిపోతుంది. ఆ తర్వాత నా బిడ్డ కోసం నేను చేసే పోరాటంలో మీరు నా పక్కనుండాలి అని కావ్య రాజును కోరుతుంది. రాజు కూడా కావ్యకు మాటిస్తాడు. ఒకవేళ నువ్వు అన్నదే నిజమైతే నీతో పాటు నేను కూడా మన బిడ్డ కోసం ప్రాణాలకైనా తెగిస్తాను. ఒకవేళ శాంపిల్స్ మ్యాచ్ అయితే మాత్రం నువ్వు నీ అనుమానాన్ని వదిలేయాలి అని షరతు పెడతాడు. ఖచ్చితంగా రిపోర్ట్స్ నా నమ్మకాన్ని వమ్ము చేయవు అని కావ్య ధీమాగా చెప్తుంది. లోపల అపర్ణ, సుభాష్లు కావ్య గురించి మాట్లాడుకుంటూ బాధపడతారు. ఒకప్పుడు కావ్యను మనం ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టాం, కానీ తను ఓపికతో మన ప్రేమను గెలుచుకుంది. దుగ్గిరాల వంశానికి వారసురాల్ని ఇచ్చిందని దుగ్గిరాల వంశానికి వారసురాల్ని ఇచ్చిందని మనం సంతోషపడే లోపే విధి ఇలాంటి వింత పరీక్ష పెట్టిందేంటి అని అపర్ణ ఆవేదన చెందుతుంది. వారి ఆశలన్నీ ఇప్పుడు ఆ డిఎన్ఏ రిపోర్టు మీదనే ఉంటాయి. అందరూ రిపోర్ట్స్ లో ఏముంటుందో అని టెన్షన్ పడుతూ ఉంటే కావ్య మాత్రం ప్రశాంతంగా ఉంటుంది. అక్కడితో గురువారం ఎపిసోడ్ ముగిసింది. రేపటి ఎపిసోడ్ లో బ్లడ్ శాంపుల్ రిపోర్ట్స్ వస్తాయి. అది చూసిన రాజ్ షాక్ అయినట్టు కనబడతాడు. దాంతో ఆ రిపోర్ట్లో ఏముందనే ఉత్కంఠ నెలకొంటుంది. మరి ఆ ఉత్కంఠకు తెరపడాలంటే రేపటి వరకు ఆగాల్సిందే.